హలో, మేము వన్ వీక్ ట్రిప్కి వెళ్తున్నామని చెప్పాను కదా. సో మేము ఫస్ట్ వెళ్ళిన ప్లేస్ ట్రై పాయింట్, అంటే త్రీ కంట్రీస్ మీట్ అయ్యే కామన్ పాయింట్. ఈ టవర్ పైకి వెళ్తే మనం త్రీ కంట్రీస్ని ఒకేసారి చూడొచ్చు, netherlands, Germany and Belgium. ఇంతకు ముందు ఇవి ఫోర్ కంట్రీస్ అంట, మెల్లమెల్లగా త్రీ కంట్రీస్గా మారిపోయినాయి. ఈ టవర్ పైకి రావాలంటే ఎంట్రీ ఫీ ఫైవ్ యూరోస్. పైకి లిఫ్ట్లో రావచ్చు అండ్ స్టెప్స్ మీద నడుచుకుంటా రావచ్చు. కిడ్స్తో ఉన్నాం కాబట్టి ఆ సాహసం చెయ్యాలని కూడా అనుకోలేదు. అండ్ లిఫ్ట్ దిగాక ఇంకొక ఫ్లోర్ పైకి స్టెప్స్ మీద వెళ్ళాలి. మనం త్రీ కంట్రీస్ని చూడొచ్చు ఇక్కడ. టవర్ మీద వ్యూ మొత్తం చూసాక బయటకి వచ్చాక త్రీ కంట్రీస్ మీటింగ్ పాయింట్ లాగా ఒక చిన్న పిల్లర్ పెట్టారు. ఇక్కడ ఫొటోస్ తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ మేజ్ కూడా ఉంది. ఈ మేజ్లోకి వెళ్ళి ఫోర్త్ కంట్రీని మనం వెతకచ్చు. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ప్లే ఏరియా అండ్ ఫుడ్ తినడానికి ఫుడ్ కోర్ట్ కూడా ఉన్నాయి. దీనికి ఎంట్రీ టైం వచ్చి ఫోర్ ఓ క్లాక్ లాస్ట్.
సో
ఇదే tri point, three countries meeting point.
finally like, share and subscribe.